నమస్తే, welcome to YLR 9 news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నాగిరెడ్డిపేట వైస్ ఎంపీపీగా టేకులపల్లి వినీత. కాంగ్రెస్ పార్టీ వైస్ ఎంపీపీపై పెట్టిన అవిశ్వాసంలో నెగ్గిన బీఆర్ఎస్ అభ్యర్థి వినీత. కాంగ్రెస్ పార్టీ వైస్ ఎంపీపీపై పెట్టిన అవిశ్వాసంలో నెగ్గిన బీఆర్ఎస్ అభ్యర్థి వినీత. అభినందనలు తెలిపిన మాజీ ఎమ్మెల్యే సురేందర్. రైస్ మిల్లర్లు లారీలను తొందరగా దింపుకోవాలి, అదనపు కలెక్టర్ చంద్రమోహన్. కామారెడ్డి జిల్లా నాగిరెడ్డిపేట మండల ప్రజా పరిషత్ వైస్ ఎంపీపీ ఎన్నిక స్పెషల్ ఆఫీసర్ వీరస్వామి ఆధ్వర్యంలో బుధవారం జరిగింది. గత నెల ఏప్రిల్ 4న అవిశ్వాస తీర్మానం ప్రవేశపెడుతూ కోరగా ఈ ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ నుండి టేకులపల్లి వినీత వైస్ ఎంపీపీగా పోటీ చేయగా ఆమెకు మోతే శ్రీనివాస్, గుర్రాల సుశీల, బ్యాగారి వినీల, పుప్పాల నారాయణ, కాంచనపల్లి మాధవితో కలిసి 5 ఎంపీటీసీ సభ్యులు సపోర్ట్ చేశారు. కాంగ్రెస్ అభ్యర్థికి దివిటి రాజ్దాస్, రమావత్ సుజాత ఇద్దరు మాత్రమే సపోర్ట్ చేయడంతో మెజారిటీ సభ్యుల ఆమోదంతో టేకులపల్లి వినీతను వైస్ ఎంపీపీగా అధికారికంగా ప్రకటించారు. దీంతో బీఆర్ఎస్ నాయకులు ఎంపీడీఓ కార్యాలయం ఎదురుగా పటాకులు కాల్చి సంబరాలు చేసుకున్నారు.
పరిధిలో ఉన్నారు. ఈ సందర్భంగా జరిగినటువంటి ఎన్నికలో శ్రీమతి ఊర లావణ్య గారికి 3 ఓట్లు గారు వీడియోగ్రాఫర్ క్లియర్ కిటికీ అంటాం మీరు.
ఎల్లారెడ్డి నియోజకవర్గ పరిధిలోని నాగిరెడ్డిపేట మండల వైస్ ఎంపీపీగా బీఆర్ఎస్ పార్టీకి చెందిన పోచారం ఎంపీటీసీ టేకులపల్లి వినీత దుర్గారెడ్డి గారు ఎన్నికైన సందర్భంగా ఎల్లారెడ్డి మాజీ శాసనసభ్యులు జాజాల సురేందర్ సంతోషం వ్యక్తం చేశారు. నూతనంగా ఎన్నికైన వారికి శాలువాలతో సన్మానించి మండల వైస్ ఎంపీపీగా ఎన్నికైన వినీత దుర్గారెడ్డి గారికి మరియు ఈ విజయానికి సహకరించిన బీఆర్ఎస్ ఎంపీటీసీలకు అభినందన తెలిపారు. కార్యక్రమంలో జడ్పీటీసీ మనోహర్ రెడ్డి, శ్రీనివాస్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
తాడ్వాయి మండల పరిషత్ కోఆప్షన్ మెంబర్గా కరట్పల్లి గ్రామానికి చెందిన బాబు మియా ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు మండల పరిషత్ అభివృద్ధి అధికారి తెలిపారు. మండల పరిషత్ కార్యాలయంలో బుధవారం నిర్వహించిన కోఆప్షన్ అభ్యర్థిగా తాడువాయి మండల్ కరుడుపల్లి గ్రామానికి చెందిన బాబు మియా ఏకగ్రీవంగా కరుడుపల్లికి చెందిన నర్సారెడ్డి మరియు చంకి భూమయ్య బలపరచడంతో ఎన్నిక ఏకగ్రీవమైంది. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ నాయకులతో పాటు కరుడుపల్లి గ్రామానికి చెందిన రాజప్ప ఇతరులు బాబు మియాకు సన్మానం చేశారు. కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి నియోజకవర్గం రైస్ మిల్లులలో లారీలు గంటల కొద్దీ వేచి ఉండకుండా త్వరగా ధాన్యం దించుకోవాలని అదనపు కలెక్టర్ చంద్రమోహన్ మిల్లర్లను ఆదేశించారు. బుధవారం సదాశివనగర్ మండలంలో పలు రైస్ మిల్లులను, ధాన్యం కొనుగోలు కేంద్రాలను జిల్లా పౌర సరఫరాల అధికారి మల్లికార్జున్ బాబుతో కలిసి కొనుగోళ్ల ప్రక్రియ, లోడింగ్, అన్లోడింగ్ ను పరిశీలించి ఎట్టి పరిస్థితులలో మిల్లులకు వచ్చిన ధాన్యాన్ని ఏ రోజుకారోజు దించుకోవాలని, లారీలను వెయిటింగ్ లో పెట్టుకోరాదన్నారు. అనంతరం అడ్లూరు ఎల్లారెడ్డిలోని కేంద్రాలను సందర్శించి తూకం వేసి ఉన్న సంచులను త్వరగా లోడింగ్ చేసి పంపాలని, కల్లాలలో ఉన్న ధాన్యాన్ని తూకం వేయాలని అన్నారు. కుప్రియాల్ కేంద్రం పరిధిలో రైతులు గత రాత్రి ధాన్యం తీసుకురాగా ప్రమాణాల మేరకు కొనుగోలు చేయాలన్నారు. ఇంకా ఈ కేంద్రం పరిధిలో 6 ఎకరాల మేర ధాన్యం కోయవలసి ఉందని, అట్టి ధాన్యాన్ని కూడా పూర్తిగా సేకరిస్తామన్నారు. బుధవారం 88 లారీలు సమకూర్చి 2120 మెట్రిక్ టన్నుల ధాన్యం తరలించామన్నారు. 327 కేంద్రాల్లో ధాన్యం కొనుగోలు పూర్తయ్యాయని, ఇంకా 23 కేంద్రాలు మాత్రమే మిగిలి ఉన్నాయని చంద్రమోహన్ తెలిపారు. జిల్లాలో ఇప్పటి వరకు 53,438 మంది రైతుల నుండి 679 కోట్ల విలువల 3,03,580 మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేసి 623 కోట్ల రైతుల ఖాతాలో వేశామన్నారు. కామారెడ్డి జిల్లా మహమ్మద్ నగర్ మండలం షేర్ ఖాన్ పల్లి గ్రామ శివారులో బుధవారం వెలుగు చూసిన ఒక ఆస్తి పంజరం కలకలం రేపింది. ఈ సమాచారం అందుకున్న బాన్సువాడ పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని ఫోరెన్సిక్ బృందంతో కలిసి దర్యాప్తు చేపట్టారు. గ్రామస్తుల నుంచి పలు వివరాలు సేకరించారు. ఈ అస్థి పంజరం ఎవరిది, ఎన్ని రోజులుగా పడి ఉంది, హత్య, ఆత్మహత్యనా అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నట్లు సమాచారం. ఎల్లారెడ్డి నియోజకవర్గం గాంధారి మండలం వెంకటాపూర్ తాండాకు చెందిన మాజీ సర్పంచ్ మరియు మూదెల్లి మాజీ సొసైటీ చైర్మన్ కేతావత్ శంకర్ నాయక్ వారం రోజుల క్రితం మృతి చెందగా బుధవారం వారి కుటుంబ సభ్యులను మాజీ ఎమ్మెల్యే జజాల సురేందర్ పరామర్శించి తన ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఎమ్మెల్యే గారి వెంట Gandhari MPP Radha Balaram Naik, MPTC Umarani Anjaiah, society vice chairman Bansilal, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ రెడ్డి రాజులు, తాజా మాజీ సర్పంచ్లు పిట్ల కళావతి, లక్ష్మణ్, మహేష్, అంజయ్య మరియు తాండా ప్రజలు పాల్గొన్నారు. కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మున్సిపల్ కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో అధికార కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆగడాలు మితిమీరిపోయినట్లు బీజేపీ బీఆర్ఎస్ నాయకులు బుధవారం మీడియా సమావేశం నిర్వహించి వివరాలు వెల్లడించారు. ఈ సందర్భంగా ఎల్లారెడ్డి వైస్ ఎంపీపీ బీజేపీ నాయకులు నర్సింహులు మాట్లాడుతూ ఎల్లారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తున్న పలువురు వైద్య సిబ్బందితో ఎల్లారెడ్డి కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు కుర్మ సాయిబాబా, నాగం గోపీకృష్ణ ఆసుపత్రిలో కాంట్రాక్టర్గా చెలామణి అవుతున్న ఆసముల్లా సాయిబాబాలు ఆసుపత్రికి వెళ్లి ఆసుపత్రి సిబ్బంది అయిన హెడ్ నర్సులను బెదిరింపులకు పాల్పడటం, అర్ధరాత్రి టీటీ ఇంజెక్షన్ పేరిట ఆసుపత్రికి వెళ్లి హంగామా సృష్టించి భయభ్రాంతులకు గురి చేయడంతో పాటు ఉద్యోగం పర్మనెంట్ చేస్తామని డబ్బులు వసూలు చేశారని సిబ్బంది తమ దృష్టికి తీసుకున్నారని తెలిపారు. అలాగే ఎన్నికల కోడ్ అమలులో ఉండగా ఆసుపత్రిలో వైద్య సిబ్బంది మీటింగ్లో పాల్గొని మాట్లాడారని, వీరు ఏ హోదాలో ఆసుపత్రి వారు నిర్వహించే మీటింగ్లో పాల్గొన్నారని అధికారులు ఆసుపత్రి సూపరింటెండెంట్ రవీంద్ర మోహన్ తెలపాలని డిమాండ్ చేశారు. ఈ విషయంలో ఉన్నతాధికారులు స్పందించి పూర్తి విచారణ చేపట్టాలని, బాధ్యులపై చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ బీఆర్ఎస్ నాయకులు సతీష్, రాజు, అరవింద్, సురేందర్ తదితరులు పాల్గొన్నారు.
ఎల్లారెడ్డి ప్రభుత్వ దవాఖానాలో అతి భయంకరమైన సంఘటనలు కొన్ని జరుగుతున్నాయని మా దృష్టికి వచ్చిన సందర్భంగా మేము 23, 24 తారీఖు రోజు ప్రభుత్వ దవాఖానాను సందర్శించడం జరిగింది. ఆ రోజు కొందరు అందులో పనిచేసే వ్యక్తులు భయపడుతూ భయపడుతూ కొన్ని విషయాలు మాకు చెప్పిర్రు. సార్, మమ్మల్ని ఎవరు కాపాడలేకపోతున్నారు సార్, ఎన్ని ఏళ్ళ నుంచి ఎంతమందికి చెప్పినా కానీ సార్ మమ్మల్ని ఎవరు అది చేస్తలేరు సార్, ఎట్లనన్నా చేసి మమ్మల్ని గడ్డకేయండి అని చెప్తే మెల్లగా మేము క్లూలు తీసుకోవడం జరిగింది. ఏదైతే కుర్మ సాయిబాబా అనే వ్యక్తి, నాగం గోపికృష్ణ అనే వ్యక్తి వాళ్ళు ఏమన్నా కౌన్సిలర్లా, లేకపోతే ఆ కమిటీల సభ్యులా, లేకపోతే జడ్పీటీసీ, ఎంపీపీయా, లేకపోతే మున్సిపల్ చైర్మనా, ఎలాంటి సంబంధం లేకుండా లేము. వీళ్ళకేం సంబంధం? వీళ్ళు ప్రోటోకాల్ వ్యక్తుల? ఎలక్షన్ కోడ్లో ఎమ్మెల్యే గారి పేరు చెప్పి ఎమ్మెల్యే అనుచరులం అని చెప్పి హాస్పిటల్లో మీటింగ్ తీసుకోవడానికి గల కారణమేంది? దీని మీద మాకు ఒక సమాధానం కావాలి. అదేవిధంగా హెడ్ నర్సు, హెడ్ సిస్టరు ఒక మేడం ఉన్నది, మంజులత మేడం ఏమో పేరున్నది. ఆ మేడంకు ఆమె లీవ్లు ఉన్నదని తెలిసి వీళ్ళకి తెలుసు, తెలిసి కూడా ఈవినింగ్ టైంలో మద్యం సేవించి ఆమెకు డాగేసారు. డాగేస్తే ఆ మేడం ఏమన్నదట అంటే, మేడం మాకు స్వయంగా చెప్పింది, సార్ మాకు ఇట్లా ఫోన్ చేశారు సార్, నేను లీవ్లు ఉన్నా సార్, పెళ్ళిలా లీవ్లు ఉన్నా తెలిసి కూడా నాకు సాయంత్రం పూట ఫోన్ చేసి డాగేసారు సార్. 14, 18 సంవత్సరాలు, 17 సంవత్సరాల పిల్లలు ఉంటారు. వాళ్ళు రాత్రిపూట 8 గంటలకు డ్యూటీకి వస్తారు, పొద్దున 8 గంటలకు వెళ్తారు. అదేవిధంగా ఇక్కడ సాయిబాబా అని ఉంటాడు ఒక ఆయన సూపర్వైజర్. వాళ్ళు కాంట్రాక్టర్కు సూపర్వైజర్ టైపు ఒక సాయిబాబా ఉన్నాడు, ఆశమల సాయిబాబా. ఆయనకి ఏం అవసరం, మీరు జెంట్స్ మాత్రం ఎవ్వరు డ్యూటీకి రాకండి, మీరు రాకున్నా కానీ మేము మీకు అటెండెన్సే ఇస్తాం, మీరు రాకండి. అట్లా 3 రోజులు రాలేరు, వరుసగా రాలేరు వాళ్ళు. ఎలక్షన్ తర్వాత 17, 18, 19 ఏదో 3 రోజులు వాళ్ళు డ్యూటీకి రాలేరు నిజంగానే. ఆ 3 రోజులు వాళ్ళు రానప్పుడు వీళ్ళు రాత్రి పోయిర్రు హాస్పిటల్. ఆశమల్ల సాయిబాబా, నాగం గోపికృష్ణ, తర్వాత కుర్మ సాయిబాబా. వీళ్ళు ఏం చేసిర్రు ఆ 3 రోజులు? సీసీ కెమెరాలు కూడా కిందికి పెట్టకుండా మీదికి మలిపి పెట్టిరట. డ్యూటీ చేసే పిల్లలు డ్యూటీ టైంలో అటెండ్ చేసుకున్న తర్వాత వీళ్ళని సొంత పనులకు కుర్మ సాయిబాబా బిల్డింగ్ మీదనేమో వాటర్ ట్యాంక్ కడిగిపించుకుంటారు, వాళ్ళ బిల్డింగ్ సాఫ్ చేయించుకుంటారు హాస్పిటల్లో డ్యూటీ చేసే పిల్లలతోటి. అదేవిధంగా బస్ స్టాండ్లు కడిగిపించుకుంటారు, బస్ స్టాండ్లు సాఫ్ చేయించుకుంటారు. చేయించుకునే అధికారం ఎక్కడుంది వీళ్ళకు? ఒక్కొక్కళ్ళ దగ్గర 70,000 60,000 రూపాయలు వసూలు చేసి వీళ్ళకు ఉద్యోగాలు ఇప్పించారు. 4 నెలలకు ఒకసారి 8,000 10,000 ఉద్యోగం జీతం వస్తుంది వాళ్ళకు, అది కూడా 4 నెలలకు ఒకసారి. దానికి 70,000 60,000 ఇచ్చారు. అవి కూడా మాకు అమ్మాయి వాళ్ళు చెప్పింది, ఒక వీడియోలు ఉన్నాయి, ఒక 6 మందితో వసూలు చేశారు. మరి ఎవరికి పోతున్నాయి ఈ డబ్బులు అంటే ఎమ్మెల్యే పిఏకి పోతాయి అంటారట, ఎమ్మెల్యే దాకా చూసుకోవాలట, మేడం దాకా చూసుకోవాలట. అట్లా కారణాలు ఏంది? ఎవరు చెప్పారు మీకు అట్లా వసూలు చేయమని? ఎవరు చెప్పారు? ఎమ్మెల్యే గారికి కూడా తెలియదు వాస్తవానికి ఈ విషయము. కానీ వీళ్ళు వాళ్ళని పేరు చెప్పుకుంటా అధికారంలో ఉన్నాం కదా, వాళ్ళు ఏదో వచ్చి చెప్పిపోతారు, రేపటి నుంచి మళ్ళీ మేమే ఉంటాము, మేము ఏందో చూపెడతాం, మీ ఉద్యోగాలు ఉండాలన్నా మీరు.
ఎవరు? ఎవరు?
ఇది ఒక ఎలక్షన్
సరే, నీ ముఖం దగ్గర పెట్టుకుని సార్, దగ్గర పెట్టుకో.
కోడ్లా పక్కకు మైకు పట్టుకొని నాగం గోపికృష్ణ మాట్లాడుతున్నాడు.
చెప్పి ఏ హోదాతో మాట్లాడు.
ఎలక్షన్ కోడ్లా నాగం గోపికృష్ణ కుర్మ సాయిబాబా హాస్పిటల్లో మీటింగ్ తీసుకున్నారు. ఎమ్మెల్యే పిఎల్ఎన్ చూసుకోవాలి, మేడంను చూసుకోవాలి అని చెప్పి 70,000 6 మంది ఇచ్చారు.
దోచుకునే వారికి ఇల్లేంటి గుడులేంటి అని దోపిడీ దొంగలు మళ్లీ నిరూపించారు. ఏకంగా దేవుడి గుడికి కన్నం వేశారు. అమ్మవారి దేవాలయంలో చోరీకి పాల్పడి దొరికిన కాడికి దోచుకెళ్లారు. సంఘటన బుధవారం తాండూరు పట్నం ఆదర్శ నగర్లో కట్టమైసమ్మ దేవాలయంలో జరిగింది. నీకు సంబంధించి స్థానిక తెలిపిన వివరాలు, మున్సిపల్ పరిధిలోని ఆదర్శ నగర్లో కట్టమైసమ్మ దేవాలయం ఉంది. ఇప్పుడిప్పుడే దేవాలయం అభివృద్ధికి నోచుకుంటుంది. అయితే గుర్తు తెలియని దుండగులు అమ్మవారి దేవాలయంలో చోరీకి పాల్పడ్డారు. ఆలయ గర్భగుడిలో అమ్మవారి మెడలోని పుస్తే మెట్టలు దోచుకున్నారు. అదేవిధంగా హుండీని ధ్వంసం చేసి అందిన కాడికి అపహరించుకున్నారు. అయితే దుండగులు అంతకుముందే దేవాలయంలో సీసీ కెమెరాలను పగలగొట్టి దొంగతనానికి తెగబడినట్లు తెలుస్తోంది. విషయం తెలుసుకున్న పట్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించారు. దుండగులు ధ్వంసం చేసిన సీసీ ఫుటేజీ, హార్డ్ డిస్క్ ను స్వాధీనం చేసుకుని విచారణ ప్రారంభించారు.
पता नहीं సార్ हुआ है, ఇంకా రాలే, వస్తాను రాలే.
వికారాబాద్ జిల్లా తాండూరులో మున్సిపల్ అధికారుల పనితీరు రోజు రోజుకు దిగజారిపోతుంది. ఉన్నత స్థాయి అధికారులు మొట్టికాయలు వేస్తే గాని సక్రమంగా పనిచేయని పరిస్థితి ఏర్పడిందని విమర్శలు వినిపిస్తున్నాయి. తాండూరు పట్టణ శివారులోని చెత్త డంపింగ్ యార్డుపై అధికారుల దృష్టి కరువైపోయింది. అధికారుల నిర్లక్ష్యం, పర్యవేక్షణ లోపం కారణంగా డంపింగ్ దుస్థితి రోజు రోజుకు దయనీయంగా తయారైంది. ఒకప్పుడు రాష్ట్రంలోనే ఆదర్శంగా నిలిచిన డంపింగ్ యార్డును దీనస్థితికి తీర్చుకువచ్చిన అధికారుల నిర్లక్ష్యంపై ప్రజలు దుమ్మెత్తిపోస్తున్నారు. తడి చెత్త, పొడి చెత్త వేరువేరుగా చేసి ఎరువులు తయారు చేసిన డంపింగ్ యార్డును పట్టించుకోకపోవడంపై వేలెత్తి చూపించే పరిస్థితి ఏర్పడింది. ప్రస్తుతం డంపింగ్ యార్డులో చెత్త కుప్పలు గుట్టలు గుట్టలుగా పేరుకుపోయాయి. ప్రధాన గేటుకు 100 మీటర్ల దూరంలో చెత్త కుప్పలను నిల్వ చేసేవారు. నంద్యాల సరిగ్గా వారం రోజుల్లో ఈవీఎంలలో నిక్షిప్తమైన అభ్యర్థుల జాతకాలు వెల్లడి కానున్నాయి. కానీ అప్పటి వరకు క్షణమొక యుగంలా ప్రధాన పార్టీల అభ్యర్థులు గడుపుతున్నారు. సామాన్య ప్రజల్లోనూ విజేతలు ఎవరన్న దానిపై గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి ఆసక్తి నెలకొంది. గెలుపు తమదంటే తమదేనంటూ ఊహా పల్లకిలో ఉన్న లోలోన మాత్రం తేడా జరిగితే అనే ఆందోళన అభ్యర్థుల్లో కనపడుతుంది. పోలింగ్ ముగిసి 2 వారాలు దాటినా ఇంకా ఓటింగ్ సరళిపై తర్జన భర్జనలు పడుతూనే ఉన్నారు. ఓటింగ్ కూడికలు తీసివేతలు వేస్తూ కొద్దిపాటి మెజారిటీతో అయినా తామే ఒడ్డున పడతామనే లెక్కల ద్వారా నేతలు ఓ అంచనాకొస్తున్నారు. మరికొద్ది మంది అభ్యర్థులు మాత్రం ఈ ఉత్కంఠ ఎదురుచూపులు భరించలేక ఆట విడుపు కోసం కుటుంబాలతో కలిసి పర్యాటక ప్రాంతాల బాట పట్టి సేద తీరుతున్నారు. ఎన్నికల ఫలితాలపై పాలక పార్టీ అభ్యర్థుల్లో ఆందోళన కనిపిస్తోంది. వీరితో పోల్చుకుంటే కూటమి అభ్యర్థుల్లో గెలుపుపై ధీమా ఎక్కువగా ఉంది. దీనికి అనేక సానుకూల అంశాలను వారు ఉదాహరిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా కూటమి ట్రెండ్ నడిచిందని వివిధ సర్వే సంస్థల లెక్కలు ఒక ఎత్తైతే, ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉండడం వల్లే పోలింగ్ రోజు ఓటర్లు బారులు తీరారని, ఇది ప్రభుత్వ వ్యతిరేక ఓటేనని వారు భావిస్తున్నారు.
నేను ఏమన్నా గేటుకి ఎదురుగానే నేను పైన.
పెద్ద సార్ వస్తుంది.
Okay sir.
Migrate
Ration card ఉంటే చాలు కదా.
10వ తరగతి అడ్వాన్స్ సప్లిమెంటరీ పరీక్షల్లో ఈ ఏడాది ఆసక్తికర పరిస్థితులు నెలకొన్నాయి. ఎన్నడూ లేని విధంగా పరీక్షలకు 20% మంది మాత్రమే హాజరవుతున్నారు. మార్చిలో జరిగిన రెగ్యులర్ పరీక్షలలో ఫెయిల్ అయిన వారికి సప్లిమెంటరీ పరీక్షలు జరుగుతున్నాయి. వేల మంది దరఖాస్తు చేసుకున్న వారిలో కేవలం వందల్లో పరీక్షలకు హాజరు కావడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. విద్యార్థులను పరీక్షలకు హాజరయ్యేలా చర్యలు తీసుకోవడంలో పూర్తిగా విఫలమైందనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. 10th advance supplementary పరీక్షలను ఈ నెల 24వ తేదీ నుంచి జరుగుతున్నాయి. అయితే ఎన్నడూ లేని విధంగా అత్యధిక శాతం మంది విద్యార్థులు పరీక్షలకు హాజరు కాకపోవడం ఆశ్చర్యానికి గురి చేస్తుందని ఉపాధ్యాయ వర్గాలు చెబుతున్నాయి. తొలి రోజు జరిగిన తెలుగు పరీక్షకు విద్యార్థులు ఎక్కువ మంది గైహాజరయ్యారు. సాధారణంగా పరీక్షకు 10-15% మంది మాత్రమే గైహాజరవుతుంటారు. అయితే ఈ ఏడాది మాత్రం 70 నుంచి 80% మంది గైహాజరవుతుండడం ఆందోళన కలిగిస్తుందని విద్యాశాఖ వర్గాలు చెబుతున్నాయి. తాము మాత్రం ఫెయిల్ అయిన విద్యార్థులను సప్లిమెంటరీ పరీక్షలకు సన్నద్ధం చేసేందుకు వేసవిలో ప్రత్యేక తరగతులు నిర్వహించి సిద్ధం చేశామని, అయితే పరీక్షలకు హాజరు కాకపోవడానికి గల కారణాలు తెలియడం లేదని చెప్తుండడం గమనార్హం. పరీక్షలకు హాజరు కావాలని సంబంధిత సబ్జెక్ట్ టీచర్లతో ఫోన్లు చేయించినా విద్యార్థులు తల్లిదండ్రులు స్పందించడం లేదని చెప్తున్నారు. ఈ సందర్భంగా విద్యాశాఖ జిల్లాధికారి సుధాకర్ రెడ్డిని 10th class supplementary పరీక్షలకు ఎందుకు విద్యార్థులు హాజరు కావడమే అని వివరణ అడగ్గా వారు మాట్లాడుతూ పరీక్షలకు విద్యార్థులు హాజరవుతున్నారని, కొంతమేరకే విద్యార్థులు రావడం లేదని వివరాలు ఇలా తెలిపారు.
10వ తరగతి అడ్వాన్స్ సప్లిమెంటరీ ఎగ్జామ్స్ ఏప్రిల్ 24, మే 24 తారీఖు నుంచి కూడా ప్రారంభమైన జిల్లాలో మొత్తం 27 సెంటర్లు ఉన్నాయి. 27 సెంటర్లు కూడా ఎగ్జామ్స్ ప్రశాంతంగా జరుగుతున్నాయి. ఈ ఎగ్జామ్స్ నందు ఈరోజు నంద్యాల ఉన్న 7 సెంటర్లు కూడా పర్యవేక్షణ జరిగింది. అన్ని సెంటర్లలో కూడా విద్యార్థులు అటెండ్ అవుతున్నారు. ఈరోజు జరిగిన ఎగ్జామ్లో మొత్తం 5064 మందికి గాను 2752 మంది అంటే 54% విద్యార్థులు పరీక్ష హాజరయ్యారు. కానీ గ్రామీణ ప్రాంతంలో నివసిస్తున్న విద్యార్థులకి పరీక్ష ఫీజు కట్టకపోయినా కూడా ఎగ్జామ్ అలౌ చేస్తా ఉన్న విషయం తెలియకపోవడం వలన గ్రామీణ ప్రాంతంలో అక్కడక్కడ విద్యార్థులు హాజరు కాలేదు. ఇన్ టోటల్గా కూడా మన స్టేట్ వైడ్ ఇదే సేమ్ సిచ్యువేషన్ ఉంది. కానీ మన జిల్లాలో 54% వరకు విద్యార్థులు డైలీ ఎగ్జామ్స్ హాజరవుతున్నారు. ఈ ఎగ్జామ్స్ అన్ని కూడా మే 31కి కంప్లీట్ అవుతాయి. మే 6వ తారీఖు నుంచి కూడా స్పాట్ వాల్యుయేషన్ బిగిన్ అవుతుంది. మే వాల్యుయేషన్ అయిపోయిన వెంటనే ఈ పేపర్లన్నీ కూడా సంబంధిత అన్ని కూడా కోడింగ్ చేపించేసి మనం కమిషనర్ డీజీ ఆఫీస్కి పంపించడానికి కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది.
నంద్యాల ఎన్నికలు ముగిశాయి. వచ్చే నెల 4వ తేదీన కౌంటింగ్ జరుగుతుంది. 6వ తేదీ వరకు ఎన్నికల కోడ్ అమల్లో ఉంటుంది. ఈ నేపథ్యంలో జూన్ నెల పింఛన్ల పంపిణీపై ఇప్పటి నుంచే చర్చ మొదలైంది. వాలంటీర్ల సేవలకు ఎన్నికల కమిషన్ అనుమతిస్తుందా, గత నెల మాదిరి బ్యాంకు ఖాతాల్లోనే నగదు జమ చేస్తుందా లేక సచివాలయానికి రప్పించి ఇస్తుందా అనే అంశాలపై పింఛనార్థుల్లో టెన్షన్ నెలకొంది. అయితే ఇప్పటి వరకు ప్రభుత్వం నుంచి ఎటువంటి ప్రకటన వెలువడలేదు. ఎన్నికల కోడ్ అమల్లోకి రాకముందు ప్రభుత్వం వాలంటీర్లతో ఇంటింటికి పింఛన్లను పంపిణీ చేయించింది. ఎన్నికల కోడ్ అమల్లోకి రావడంతో ఈసీ ఆదేశాలతో 2 నెలలుగా వాలంటీర్లతో పంపిణీ నిలిపివేయించింది. దివ్యాంగులు, మంచం దిగలేని స్థితిలో ఉన్న వారికి మాత్రమే సచివాలయ సిబ్బంది అందిస్తూ ఉన్నారు. మొదటి నెలలో సచివాలయానికి రప్పించి ఇవ్వగా వృద్ధులు ఎండలకు నానా ఇబ్బందులు పడ్డారు. మే నెలలో లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేశారు. చాలా మందికి 10వ తేదీ వరకు జమ కాలేదు. కొందరికి ఆధార్తో బ్యాంక్ అకౌంట్ లింక్ కాకపోవడం, మరికొందరికి 2-3 అకౌంట్లు ఉండటంతో ఏ ఖాతాల్లో పడిందో తెలియని స్థితి. సొమ్ము కోసం బ్యాంకుల వద్ద పడిగాపులు కాశారు. బ్యాంక్ ఖాతాలపై సరైన అవగాహన లేకపోవడంతో పెన్షన్ సొమ్ము జమ అయ్యిందో లేదో తెలుసుకోవడానికి నానా కష్టాలు పడ్డారు. ఈ సందర్భంగా ప్రాజెక్టు డైరెక్టర్ డిఆర్డీఏ శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ ఎన్నికల కోడ్ అమల్లో ఉండడం, అదేవిధంగా 4వ తేదీ కౌంటింగ్ ఉన్న సందర్భంగా పింఛన్దారులకు యథావిధిగా వారి ఖాతాలో జమ చేయడం జరుగుతుందని, వికలాంగులకు, వృద్ధులకు ఇంటి వద్దకు సచివాలయ సిబ్బంది ఇవ్వడం జరుగుతుందని, ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, మీ ఖాతాలో పింఛన్ డబ్బులు జమ చేయడం జరుగుతుందని తెలిపారు.
వైకేపీ తరఫున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము ఈ పెన్షన్ కానుక అనేది ప్రతి నెల కూడా మనము అందించడం జరుగుతూ ఉంది. మరి ప్రభుత్వ ఆదేశాల ప్రకారము ఏప్రిల్, మే, జూన్ నెలలో ఇది ఒకటి రెండు మార్గాల ద్వారా మనకు పంపిణీ చేయాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఒకటి డోర్ డెలివరీ, అంటే ఎవరైతే వృద్ధులు అదేవిధంగా అసలు మంచంలో పడి లేవలేకుండా ఉన్నారో, పెరాలసిస్ పేషెంట్స్, ఇటువంటి వాళ్ళందరికీ కూడా ఇంటికే వెళ్ళి పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరికైతే బ్యాంకు ఖాతాలకు వాళ్ళకు లింక్ అయి ఉన్నాయో వారందరికీ కూడా బ్యాంకులకు ఈ పెన్షన్ అనేది జమ చేయడం జరుగుతుంది. ఈ రెండు విధాల మార్గాల ద్వారా ఏప్రిల్, మే, జూన్ నెలల్లో పెన్షన్ పంపిణీ చేయాలని ఆదేశం చేయడం జరిగింది. మరి ఏప్రిల్ నెలలోనూ మే నెలలోనూ ఆ విధంగా పెన్షన్ పంపించడం జరిగింది. మరి ఇప్పుడు ఈ జూన్ నెలలో కూడా ఈ రెండు విధానాల ద్వారానే ఈ పెన్షన్ పంపిణీ అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. మరి నంద్యాల
వార్తలు ముగించే ముందు మరోసారి హెడ్లైన్స్. నాగిరెడ్డిపేట వైస్ ఎంపీపీగా టేకులపల్లి వినీత, కాంగ్రెస్ పార్టీ వైస్ ఎంపీపీపై పెట్టిన అవిశ్వాసంలో నెగ్గిన బీఆర్ఎస్ అభ్యర్థి వినీత. కాంగ్రెస్ పార్టీ వైస్ ఎంపీపీపై పెట్టిన అవిశ్వాసంలో నెగ్గిన బీఆర్ఎస్ అభ్యర్థి వినీత, అభినందనలు తెలిపిన మాజీ ఎమ్మెల్యే సురేందర్. రైస్ మిల్లర్లు లారీలను తొందరగా దింపుకోవాలి, అదనపు కలెక్టర్ చంద్రమోహన్. ఎదురు బులెటిన్ మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.